నమస్తే friends, welcome back to Varalakshmi Mounika. ఈరోజు ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే పిల్లలకి ఇంట్లోనే బిస్కెట్ తయారీ విధానం చూద్దాం. లోపల సాఫ్ట్గా ఉండకుండా మొత్తం క్రిస్పీగానే ఉంటాయండి. ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను. అలా రెండు కప్పులు వేసుకున్నాను. ఆ కప్పుతోనే అరకప్పు సుజీ రవ్వ వేస్తున్నాను. ఒక చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. మూడు స్పూన్ల నువ్వులు వేస్తున్నాను. నువ్వులు వేస్తే చాలా రుచిగా ఉంటాయండి, అలాగే హెల్త్కి కానీ మంచిది. ఒక స్పూను సోంపు వేస్తున్నాను. ఇప్పుడు నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు నూనె అయినా వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్నప్పుడు క్రిస్పీగా ఉంటాయి. నెయ్యి అయితే డైరెక్ట్ వేసేయచ్చండి, నూనె అయితే వేడి చేసుకొని వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, అలా పట్టుకున్న తర్వాత మనకి బైండింగ్ మాదిరిగా వస్తుంది. మీకు అలా రాకపోతే కొంచెం నెయ్యి కానీ మీరు దాని ప్లేస్లో నూనె వేసుకుంటే నూనె కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరి పలుకులు నాలుగు టీ స్పూన్లు వేసుకుంటున్నాను. అలాగే నాలుగు ఇలాచి వేసుకుంటున్నాను. అలా మెత్తగా పట్టుకోవాలి.
అలా పట్టుకున్న తర్వాత ఒక అరకప్పు షుగర్ వేస్తున్నాను. పట్టి మళ్ళీ మీకు చూపిస్తున్నాను. అలా పట్టుకొని ఇందాక కలిపి పెట్టుకున్న మనము పిండిలో వేసుకుంటున్నాను. అలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ అనేది ఎక్కువ పట్టవండి. ఒక గ్లాస్లో మనకి సగమే అయిపోతాయి. వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత బాగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. చూడండి, అలా సాఫ్ట్గా ఉంటుంది. కలుపుకున్న తర్వాత మనము ఒక పది నిమిషాలు పిండికి రెస్ట్ ఇవ్వాలి. అలా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. మళ్ళీ ఒకసారి చేత్తో అలా బాగా ప్రెస్ చేసుకొని చూడండి, అలా భాగాలుగా ముద్దలుగా చేసుకొని నాలుగు ముద్దలుగా పక్కన వేసుకోవాలి. అలా రౌండ్గా చేసుకొని ఇప్పుడు ఒక బండ మీద కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా చెక్క కానీ ఏదన్నా ఉంటే అలా రౌండ్గా పొడుగ్గా చేసుకోవాలి. అలా చేసుకొని ఇటు అటు బాగా అట్లా సమానంగా చేసుకొని ఇప్పుడు ఒక చాక్ తీసుకోవాలి. చాక్ తీసుకొని కొంచెం కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసి అది పక్కన పెట్టేసేయాలండి. ఇప్పుడు అన్నీ బాగా కట్ చేసుకోవాలి. అరించ మోయినంగా కట్ చేసుకోవాలి. అది పక్కన పెట్టేసేయాలండి. అది ఈసారి వేరే చేసుకునే దాంట్లో వేసుకొని మనం చేసుకోవాలి. ముందు పక్కన పెట్టేసింది చూడండి, అలా ప్రెస్ చేయకూడదు చేత్తో, అలా పక్కన పెట్టేసుకోవాలి తీసి. అన్నీ అలా చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని అలా ఒత్తకూడదండి. ఒత్తకుండానే మనం బాగా అట్లా పక్కన పెట్టేసుకోవాలి. ఒత్తారంటే బాగా రావు బిస్కెట్స్. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. బాణలి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి, అంతేగాని ఎక్కువ వేయకూడదు. ఒకదాని మీద ఒకటి వేసుకోకూడదు. ఇలా సిమ్లో పెట్టే అన్నీ వేసుకోవాలి. అలా బాగా బ్రౌన్గా వచ్చినప్పుడే మనం గరిటె పెట్టి కదుపుతూ తిప్పుకోవాలి. చూడండి, అలా బాగా బ్రౌన్గా వచ్చిన తర్వాతే తీయాలి. తీసి వేరొక ప్లేట్లో వేస్తున్నాను. ఇలా మీరు తక్కువ మంట మీదనే కాల్చుకుంటే లోపల కానీ బాగా కాలుతాయండి. బిస్కెట్లు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా గోధుమ పిండితో బిస్కెట్ తయారీ విధానం అయిపోయింది. అంతేకాదండోయ్, ఇది వారం పాటు మనం స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ బాక్స్లో పెట్టియచ్చు. అంతేనండి, నా వీడియో కానీ మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి.